సమన్వయ కమిటీ చైర్మన్ బాలగౌని బాలరాజు goud, మాకు అండగా మాజీ మంత్రి సీనన్న, మా సంఘాల నాయకులందరూ కూడా మా వృత్తి నిర్బంధానికి గురి అయి వృత్తి లేక హైదరాబాద్ జంట నగరాల్లో హెచ్ఎండిఏ పరిధిలో 92 దుకాణాలన్నీ కూడా బంద్ ఉన్నాయి. 25-30 లక్షల మందిని మేము గౌడ జాతి సోదరులు ఉన్నాము తెలంగాణ రాష్ట్రంలో. ఈ వృత్తి మీద ఆధారపడ్డోళ్ళు 5 లక్షల మంది రోడ్డున పడ్డరు. ఎక్కడో జరిగిన సంఘటన ఆసరాగా తీసుకొని మా దుకాణాలన్నీ కూడా మూసేసి మాకు వృత్తి పరంగా నిర్బంధము పెట్టి మా పను లేకుండా చేసినందుకు మా జాతి మొత్తము ఆవేదనకు గురి అయింది, జీవనోపాధి లేకుండా పోయింది. కాబట్టి మొన్ననే రవీంద్ర భారతిలో ఏమన్నాడు ముఖ్యమంత్రి గారు, రేవంత్ గౌడును నేను అన్నాడు. కానీ గౌడ జాతి మొత్తము రోడ్ల పాలైంది. ఆయన తెలుసుకోవాలి. ఇంటెలిజెన్స్ ద్వారా విచారణ జరిపించి మా వృత్తి ఏ విధంగా అయిందో చూడండి. మేనిఫెస్టోలో పెట్టిన డిమాండ్లు కేవలము మేము 40 లక్షల మంది ఉంటే మాకు ఇచ్చింది 5 డిమాండ్లు. 5 డిమాండ్లలో మొన్ననే ఒకటి భూమి పూజ చేసిండు, దానికి సంతోషము, అభినందనలు తెలుపుతాము. కానీ వృత్తిపరంగా బతుకు తెరువు లేకుండా పోయింది, దుకాణాలన్నీ బంద్ అయిపోయినాయి, మేమంతా రోడ్డున పడ్డాము. మాకు బ్రాండీ షాపులలో టీసీఎస్లకు సొసైటీలకు 25% వైన్స్లు రిజర్వేషన్ చేసి ఇస్తున్నారు, అది లేకుండా నోటిఫికేషన్ ఇచ్చిండ్రు. కాబట్టి మా గౌడ జాతి మొత్తము ఆవేదనకు గురైంది. పూర్వము మా నాయకుడు సర్దార్ సర్వాయి పాపన్న ఏ విధంగా 375 సంవత్సరాల క్రితమే మా జాతిలో రాజ్యం ఏలిండో, గోల్కొండ కిలోను కూడా 7.5 ఏళ్ళు ఏలిండు.
మీరు మాట్లాడతారా? మాట్లాడండి, మాట్లాడాలి. మీరు వచ్చితే మీరు.
కానీ మేము ఇంతమంది ఉన్నాము, మా గురించి ఆలోచించాలి కదా. మా వృత్తి ఇట్లా నిర్బంధం ఏ కుల వృత్తి కన్నా ఉందా? మా ఒక్క కుల వృత్తికే ఇన్ని డిపార్ట్మెంట్లు ఈ విధంగా బాధ పెడుతున్నారు. ఇంకా చెట్టు మీదకి వెళ్ళి పడ్డోళ్లకు 10 లక్షలు ఎక్స్గ్రేస్ ఇస్తున్నాడు. పూర్వం ఇచ్చిన 5 లక్షలు కూడా ఇప్పటి వరకు ఒక్కరికి ఇవ్వలే, 20 నెలలు అయినా కూడా. మరి 50 ఏళ్ళు నిండిన గీత కార్మికునికి 5,000 పెన్షన్ ఇస్తున్నాడు. జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న జిల్లాగా నామకరణం చేస్తున్నాడు. ఏ ఒక్కటి జరగలేదు. అంతా మా జాతి అంతా కూడా ఆవేదన గురి అయింది. మా జాతి ఎంబడి 10 కులాలు బతుకుతాయి. చేపలళ్ళు, బెస్తోళ్ళు, ఆరకట్టుకోళ్ళు, ఇంకా రకరకాల గొల్లోళ్ళు, అందరూ బెస్తోళ్ళు, ఎన్నో రకాల కూడా, కమ్మరి, కుమ్మరి, ఇంతమంది 10 కులాలు దీని మీద ఆధారపడి బతుకుతాయి. ఇంతమంది మేము 90% జనాభా ఉన్న బడుగు బలహీన వర్గాలకు 42% ఇస్తాని రాహుల్ గాంధీ చెప్పిండు, అక్కడ కామారెడ్డిలో చెప్పిర్రు. కానీ ఇప్పటి వరకు ఏం ఇంప్లిమెంట్ లేదు. ఏ 9 షెడ్యూల్లో చేస్తున్నారు, అది కూడా చేయలేదు. 42% ఇవ్వకుండానే ఈరోజు ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్కి వెళ్ళింది. కాబట్టి మేమంతా కూడా చాలా ఐకమత్యంగా ఉన్నాము. ఇంతకు మొదలులాగా అనుకుంటారేమో, మా భగవంతుడు.
రామారావు మా బడుగు బలహీన వర్గాలందరినీ కూడా చాలా ఐక్యమత్యం చేసి రాజకీయంగా పైకి తెచ్చిండు. కానీ ఎన్టీ రామారావు, చంద్రబాబు నాయుడు వీళ్ళ పేరు చెప్పుకొని రేవంత్ గౌడు రేవంత్ గౌడి అన్నాడు, పరిపాలన ప్రజాపాలన అన్నాడు. ప్రజాపాలన ఏమన్నా కానీ మేము మా మొత్తం జాతి రోడ్ల మీద పడిపోయింది. అవన్నీ కూడా మేము సెక్రటరియట్ ఎదురుగా నిలబడి చెప్తున్నాము. దీని మీద వెంటనే విచారణ జరిపించాలి, మా వృత్తిని కొనసాగించాలి. ఈ విధంగా బంద్ చేస్తే మాత్రము స్థానిక సంస్థల ఎలక్షన్లలో మొత్తం మా జాతంతా కూడా బడుగు బలహీన వర్గాలను కలుపుకొని మేము రాష్ట్రం నలుమూలల సీనన్న సారథ్యంలో ఇంకా మాకు ఇంకా పెద్దలు కొంతమంది ఉన్నారు, చిరంజీవి గారు ఉన్నారు, విషాధరన్ మహారాజు గారు ఉన్నారు, అందరినీ కలుపుకొని కూడా బస్సు యాత్ర చేస్తాము.
బస్సు యాత్ర
ఇంకోటి, ఈ వైన్ షాప్ల వేలం పాట కూడా 93 జీవోను వెంటనే సవరించి మాకు మేనిఫెస్టోలో పెట్టిన విధంగా 25% కంప్లీట్ చేసినాకనే వేలం జరగాలి. లేకుంటే అక్కడ కూడా మేము నిరసన తెలుపుతాము, వేలం పాట జరగనీయము, అడ్డుకుంటాము.
అడ్డుకుంటాం.
మా జాతి ఎంతుందో మీకు తెలుసు. తెలంగాణ రాష్ట్రంలో సర్దార్ సర్వాయి పాపన్న వారసులు, ధర్మభిక్షం గారి వారసులు మేము. ఇంకా బడుగు బలహీన వర్గాలలో జయశంకర్ గారు, కొండ లక్ష్మణ్ బాపూజీ గారు, అందరికీ మేము వారసులం కాబట్టి మేము ఏ విధంగా పోరాటం చేస్తామో రాష్ట్రంలో ముందు ముందు చూడాలి. ఎందుకంటే టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, బీసీ మరియు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మా గురించి పట్టించుకోవాలి. మాకు వెంటనే ఒకరోజు రెండు రోజులల్లా అపాయింట్మెంట్ ఇచ్చి మా వృత్తి రక్షణ జరగాలి. బ్రాండీ షాపులలో 25% రిజర్వేషన్ ఇవ్వాలి, ఎస్సీలకు కూడా 10% ఇవ్వాలి, ఎస్టీలకు కూడా 5% ఇవ్వాలి. నోటిఫికేషన్లో ఇచ్చిండ్రు కానీ మాది తప్పున్నది కాబట్టి అది వెంటనే 93 జీవోను సవరించాలి.
రావు ఇంతమంది మాట్లాడు ప్రెస్కు ఇంతమంది మాట్లాడితే రావు.
సవరించి మా బడుగు బలహీన వర్గాలకు మేము 56% ఉన్నామని కులగణన
సెక్రటరియట్ మాట్లాడవా?
చెప్పించాలి.
తేలింది. మాకు 42% ఎందుకు ఇస్తారండి? రాహుల్ గాంధీ గారు ఏమన్నారు? జిత్నా ఇస్తదారి ఉత్నా భాగ్యదారి అన్నాడు. ఆ విధంగానే వెంటనే స్పందించి, ఎందుకంటే మీరు 9 షెడ్యూల్లో చేర్చలేదు, మీరు ఆర్డినెన్స్ను ఒక్కసారిగా కూడా ఆమోదించే దిశగా రాష్ట్రపతి గారి దగ్గర ప్రయత్నమే చేయలేదు రాష్ట్ర ప్రభుత్వము. ఇంకోటి, మాకు 9 షెడ్యూల్లో పెట్టినప్పుడు ఎంత ఉందో మాకు అంత ఇవ్వాలి. ఏదో న్యాయకో విధులతోని సుప్రీంకోర్టును ఆశ్రయిస్తామన్నారు, ఇక్కడ నోటిఫికేషన్ ఇచ్చేస్తుర్రు. ఆ విధంగా చేసుకుంటా మా జాతులనంతా కూడా అనగదొక్కుకుంటా ఇంత మొదలు కూడా రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు 767 జీవో తెచ్చి మా జాతుల 29 మంది మరణానికి కారణమైన పార్టీ.
షార్ట్గా చెప్తే నిమిషంలో బాగుంటుంది. మీరు చరిత్ర చెప్తే వాళ్ళు సెక్రటరియట్
మేము ఏదో లాభం చేస్తారు, రాహుల్ గాంధీ గారు
రాదు రాదు.
రాదు.
ఉన్నారు మాకు చేస్తారు అనుకున్నాం. కానీ ఇక్కడ జరగడం లేదు. జరగక మాకు నష్టపరిచి, మాకు వృత్తి లేక మా దుకాణాలను మూతేసి మమ్మల్ని రోడ్ల మీద పెట్టి మా గౌడ జాతి సోదరులను చంచల్గూడ జైళ్లలో బ్యారక్లలో వేసి నిర్బంధానికి గురి చేసిర్రు. ఈ విధంగా చేస్తారని మేము అనుకోలేదు. ఇంతకు మొదలున్న ప్రభుత్వము ఎంతనో కొంత 15% వైన్స్లలో ఇచ్చి మా వృత్తి మీద మా సీనన్న ఏ రోజు కూడా ఒక జాతి మీద, మా గౌడ జాతి మీద ఒక చిన్న అది కూడా కానియలే, సంఘటన కానియలే, అట్లా కాపాడిండు. కానీ ఇప్పుడు చూడు మా పరిస్థితి అందరిది ఏ విధంగా ఉంది. సెక్రటేరియట్ ఎదురుగా అడకతినే పరిస్థితి వచ్చింది. అందుకే వెంటనే మా బడుగు బలహీన వర్గాలందరం కూడా మేము ఏకమైతాము. ఇంకా మేము మమ్మల్ని ఇట్లనే ఏది రూమ్ లేసి పిల్లిని కొడితే ఎట్లయితుందో ఆ విధంగా మేము ఈ అడుక్కునే పరిస్థితి ఏందండి, 90% ఉన్నాం. రాజ్యాధికారంలోనే మా బీసీ ముఖ్యమంత్రిని చేసుకుంటాము అంటాడు మా మహేష్ అన్న అంటుండు, బీసీ ముఖ్యమంత్రి అవుతాడు అవుతాడు అంటుండు. కానీ కాకముందుకే మా వృత్తి మొత్తం నిర్బంధానికై రోడ్ల పాలు పడుతున్నాము. ఆ వృత్తి గురించి ఆయనకు అంతా తెలుసు, ఆవేదన తెలుసు. ఈ వృత్తి అంటే సెన్సిటివ్ వృత్తి, దాన్ని మా సోదరులు కాపాడాలి. మా అన్న భీష్మ పితామహుడు మధు యాష్కి గారు కూడా వెంటనే స్పందించాలి. సచ్చినాక నీళ్ళు పోస్తుంది, మా జాతి అంతా ఏ విధంగా అయింది, ఈరోజు మేము ఎక్కడ భోజనం చేసినాము, మా వాళ్ళ పరిస్థితి ఏంది మొత్తం తెలుసుకోవాలి. నిమ్మలంగా ఉండి నువ్వు మీరు ఇద్దరు ముగ్గురే బాగుంటే కాదు, జాతినంతా కూడా కాపాడాలని ఈ వేదిక ద్వారా మా సీనన్న, మా సంఘాల నాయకులు, మా ఐలు వెంకన్న, ఎలికంటి విజయకుమార్ గౌడ్, అంబాల నారాయణ, గడ్డమీది విజయన్న, మా దుర్గయ్యన్న, నాగేష్ అన్న, మా నవీన్ భాయ్, ఇంతమంది 50 మీద సంఘాల నాయకులు అందరు ఇక్కడనే ఉన్నారు. వాళ్ళందరము, మా సురేష్ అన్న గౌలిపుర, ఇంతమంది నాయకులు ఉన్నారు. అందరం కూడా మేము ఏకమైనాము.
వేములయ్య వేములయ్య
మేమే కాకుండా మేము సర్దార్ సర్వాయి పాపన్న వారసులము. బడుగు బలహీన వర్గాలందరినీ జయశంకర్ గారిని కూడా ఆశయంగా తీసుకొని మేము గట్టిగా పోరాటం చేస్తాము.
ఊరికి చెప్పింది రిపీట్
మా వృత్తికి ఆటంకము ఈ వారం రోజులలో తేల్చకపోతే మాత్రము మేము గట్టిగానే పోరాటం చేస్తాం రాష్ట్రం నలుమూలల.
స్లోగన్స్ ఇవ్వండి స్లోగన్లు ఇవ్వద్దు అంటాను సెక్రటరీ కదా.